మొత్తానికైతే గుంటూరు పిడుగురాళ్ళ హైవే పనులు అనేది మొదలుపెట్టారు. భూమి పూజ కూడా జరిగిపోయింది. ప్రజెంట్ మీరు చూస్తుంది వచ్చేసరికి కొండమోడు bypass. ఈ కొండమోడు bypass అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, దాని గురించి డీటెయిల్స్ అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ హైవే అనేది ఇప్పుడు కొంత భాగం గురజాల నియోజకవర్గం, కొంత భాగం sattenapalli నియోజకవర్గం కిందకి వస్తుంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నది expected new Piduguralla Y junction. అయితే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఏదైతే పిడుగురాళ్ళ బైపాస్ ఉందో అదే బైపాస్లోనే ఇప్పుడు ఆల్రెడీ పులిచింతల ప్లాట్లు ఉన్నాయి. ఆ ప్లాట్లకి దగ్గరలో ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే రైల్వే బ్రిడ్జ్ ఏదైతే బైపాస్లో కొత్తగా కట్టారో ఆ బైపాస్కి కొంచెం ముందుకి ఒక హాఫ్ కిలోమీటర్ వస్తే ఇక్కడ మనకి ఎక్స్పెక్టెడ్ కొండమోడు bypass అనేది స్టార్ట్ అవుతుంది. ఇది టువర్డ్స్ గుంటూరు వెళ్తుంది. sattenapalli, విజయవాడ, అమరావతి వెళ్ళాలన్నా ఇవన్నీ కూడా మనకి కన్వీనియంట్ ఉంటుంది. యాక్చువల్గా ఇది సింగిల్ రోడ్డు. ఈ సింగిల్ రోడ్లోనే చాలా అంటే చాలా దశాబ్దాలుగా చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అమరావతి రాజధాని ప్రాంతంగా చేయటం ఇవన్నీ బేస్ చేసుకొని ఇది ఒక షార్ట్ కట్ అయిపోయింది. అయినా కానీ ఈ ఒక్కరో ఈ కొంచెం దూరం వెళ్ళాలంటే చాలా రిస్క్తో కూడుకున్న పని. పెద్ద పెద్ద గుంతలు ఉంటాయి, సైడ్న ప్యాచ్ వర్క్స్ ఉంటాయి. ఇవంతా కూడా చాలా రిస్కీ ప్రాసెస్ అయిపోయింది. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని గవర్నమెంట్ వాళ్ళు దీన్ని నేషనల్ హైవే కింద కన్వర్ట్ చేసి వన్ సిక్స్టీ సెవెన్ ఏజీ అనే నెంబర్ కూడా కేటాయించారు. దానిలో భాగంగానే ఇప్పుడు పనులు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. మొన్న ఏడో తారీఖు భూమి పూజ కూడా జరిగింది. ఎక్కడో కాదు, మన రెడ్డిగూడెంలో గణపవరం వెళ్ళే రోడ్లో అక్కడ అనేది శిలాఫలకం అనేది వేయడం జరిగింది. భూమి పూజ కార్యక్రమంది స్థానిక ఎంపీ గారు, ఎమ్మెల్యే మొత్తం ఈ యొక్క నాలుగు నియోజకవర్గాల పరిధిలోకి వస్తుంది. అటు నుంచి చూసుకుంటే గుంటూరు సైడ్ నుంచి చూసుకుంటే తాటికొండ, sattenapalli, పెదకూరపాడు, గురజాల నియోజకవర్గం, ఇట్లా నాలుగు నాలుగు నియోజకవర్గాలు అయితే పరిధిలోకి వస్తుంది. కాబట్టి ఇప్పుడు వచ్చేసరికి ఇది కొండమోడు bypass అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఇట్లా ముందుకు వస్తే ఇక్కడ వచ్చేసరికి సీతారాంపురం క్రాస్ రోడ్స్, అంటే ఆల్రెడీ పులిచింతల ప్లాట్లలోకి వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో కొండమోడు వై జంక్షన్ దగ్గర నుంచి అక్కడ అదే రోడ్లో ఇక్కడ ఒక జంక్షన్ అనేది క్రాస్ రోడ్డు జంక్షన్ అనేది రావచ్చు. అయితే ఇక్కడ మరి అండర్ పాస్లో నుంచి కింద నుంచి వెళ్తుంది, మేబీ పైనుంచి వెళ్ళొచ్చు, కిందకి రోడ్స్ వేయచ్చు, లేదా యాజ్ ఈజ్గా ఇప్పుడు ఉన్న పిల్లుట్ల రోడ్ జంక్షన్ ఏదైతే ఉందో ఆ విధంగా చేస్తారో ఏమో మనకైతే తెలియదు. మరి అది అలైన్మెంట్ అదంతా ఎలా ఉంటుందో చూడాలి. వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. మరి లెవెలింగ్ చేయటం కానీ అట్లాంటి స్టా చెట్లు కొట్టేయటం అట్లాంటివి చేస్తున్నారు. ఇంకోటి సేమ్ అక్కడి నుంచి ఇటు వస్తే కోటనమ్మలపూరి, కోటనమ్మలపూరి వై జంక్షన్ లేదా క్రాస్ రోడ్స్ అన్నా ఓకే. ఎందుకంటే ఇక్కడ నుంచి కోటనమ్మలపూరి ఊళ్ళోకి వెళ్ళడానికి మనకి సేమ్ రోడ్డు అక్కడ వస్తుంది. కాబట్టి మనం ఇది టువర్డ్స్ గుంటూరు pidugurall ఏదైతే ఆల్రెడీ ఉన్న కొండమోడు వై జంక్షన్ ఉందో అటువైపు వెళ్తుంది. ఇది కోటనూలుపూర్ క్రాస్ రోడ్స్ అనుకోవచ్చు. ఇక్కడ ఎగ్జాక్ట్గా మీకు చెప్పాలంటే కొంచెం ముందుకు వెళ్తే ఆల్రెడీ రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది, నడికూడి శ్రీకాళహస్తి రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది. ఆ రైల్వే బ్రిడ్జిలో భాగంగా అంటే అది బై ముందుగానే వాళ్ళు ఫోర్ వే బ్రిడ్జ్ కట్టారు. ఇక్కడ ఫోర్ వే బ్రిడ్జ్ కట్టేశారు. అంటే ముందు జాగ్రత్తగానే అది ఎప్పటి నుంచో ప్రపోజల్లో ఉంది, ఒక కొలిక్కి రాలేదు కాబట్టి వచ్చినప్పుడు మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పని ముందు జాగ్రత్తగా వాళ్ళు ఆల్రెడీ ఫోర్ వే బ్రిడ్జ్ చేశారు. దానిలో భాగంగానే ఇక్కడ మనకి మస్కరి డైరీ, కోటనములపూర్ రోడ్డు ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ నుంచి క్రాస్ అయ్యి కొండమోడు bypass అనేది ఇక్కడ గుంటూరు సైడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి సీతారాంపురం క్రాస్ రోడ్స్ అంటే న్యూ pidugurall అని ఇప్పుడు ప్రొనౌన్సియేషన్ చేస్తున్నారు ఆల్రెడీ. ఇక్కడ నడికూడి శ్రీకాళహస్తి నడివేల భాగంగా ఇక్కడ న్యూ pidugurall జంక్షన్ కూడా రావటం జరిగింది. కాబట్టి ఇది ఇక్కడ క్రాస్ రోడ్స్ అవుతుంది. ఇక్కడ వచ్చేసరికి మాత్రం ఎండింగ్ పాయింట్ ఆల్రెడీ ఉన్న బైపాస్లో మనకి వై జంక్షన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి ఇటు నుంచి చూసుకుంటే ఇక్కడ ఆల్రెడీ బైపాస్ రైల్వే బ్రిడ్జ్ ఉంది. ఇది కూడా ఫోర్ వేనే, ఆల్రెడీ బ్రిడ్జ్ కూడా కట్టారు, రెండు పక్కల కూడా పూర్తి అయిపోయింది. రైల్వే బ్రిడ్జ్ బైపాస్ అంతా కూడా పూర్తి ఆల్రెడీ ట్రాఫిక్ అంతా కన్వర్ట్ అయ్యి వెళ్ళిపోతుంది. ఈ బైపాస్ వస్తే మాత్రం ఫ్యూచర్లో చాలా బాగా డెవలప్మెంట్ జరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ ఇక్కడ భ్రమర టౌన్షిప్ వాళ్ళు లేఅవుట్స్ వేశారు, మిల్లు ఇవన్నీ ఉన్నాయి. ఇవి కూడా ఆల్మోస్ట్ ఇదంతా కూడా కవర్ అయిపోతాయి మధ్యలో ఈ ప్లాట్లకి బైపాస్కి మధ్యలో. చూద్దాం. అయితే ఈ బైపాస్ రావటం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనుకోవాలి. ఎందుకంటే ఇటు అద్దంకి నార్కట్పల్లి వెళ్ళే చెన్నై, ఒంగోలు, నెల్లూరు అటు వెళ్ళడానికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. గుంటూరు వెళ్ళే వాళ్ళు, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు డైరెక్ట్గా మీరు ఇక్కడ వై జంక్షన్ దగ్గర, అంటే ఒకవేళ ఈ బైపాస్ పూర్తి అయిపోతే అండ్ ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇప్పుడు అది సీతారాంపురం క్రాస్ రోడ్స్ చూసుకొని అక్కడ నుంచి కోటనూలుపూరి క్రాస్ రోడ్స్కి డైరెక్ట్గా వచ్చేయచ్చు. అక్కడ నుంచి డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోవచ్చు. ఇదైతే కొండమోడు bypass. దాని ప్రపోజల్ అంటే ఎగ్జాక్ట్ అలైన్మెంట్ ఎలా ఉంటుందని ఏం లేదు, జస్ట్ రఫ్గా మీకు అర్థం అవడం కోసం ఈ విధంగా చేశాను. అయితే ప్రస్తుతానికైతే కొండమోడు bypass గురించి దానికి సంబంధించిన వివరాలు అయితే ఇవి. ఇంకా వీటి గురించి అప్డేట్స్ ఏమన్నా ఉంటే మీకు అందిస్తూ ఉంటాను. ఇంకోటి, ఇది కొండమోడు bypass వచ్చేసరికి ఎగ్జాక్ట్గా ఒక ఫోర్ కిలోమీటర్స్ కానీ ఉండొచ్చు. అంటే ఎగ్జాక్ట్గా అనేది తెలీదు, అంటే అలైన్మెంట్ ఎలా వెళ్తుంది, ఎందుకంటే క్వారీస్ అవన్నీ ఉన్నాయి ఇక్కడ ఈ మధ్యలో మధ్యలో క్వారీస్ అవన్నీ ఉన్నాయి. మరి వాటిని చూసుకొని ఎలా ముందుకు తీసుకెళ్తారో తెలియదు. మరి ఎన్ని కిలోమీటర్లు వస్తుందో ఎగ్జాక్ట్గా అయితే ఒక ఫైవ్ కిలోమీటర్స్ అలా రావచ్చేమో అనుకుంటున్నా. చూద్దాం. కొండమోడు bypass గురించి అయితే ఇంతవరకు.
ఇదే దీని గురించి. నెక్స్ట్ వీడియోలో మనం sattenapalli bypass గురించి చూద్దాం. sattenapalli bypass అయితే ఆల్మోస్ట్ లెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్.